సో దక్షిణ ముఖంగా అయితే అమ్మవారు చూస్తూ ఉంటారండి ఇక్కడ ఆలయంలో. ఆలయం లోపల వీళ్ళు ఇక్కడ అమ్మవారి మూర్తులను అయితే ఇలా చేసినారండి. ఇది దక్షిణ కండి హైలైట్ ఉంటారు ఇక్కడ శివయ్య మాత్రం అసలు చాలా బాగుంటుంది స్వామిని చూస్తామంటే. కైలాసంలో శివుడిని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా. చిన్నమస్తాని దేవి. సో ఇది ఈ పర్టికులర్ అమ్మవారి గురించి చెప్పాను కదా, ఇది రీసెంట్గా ఉన్నటువంటి మన సినిమాలో కూడా చూపించారు. సో ఇక్కడ అమ్మవారు ఎదుర్కొన్నారు కదా, బై రోడ్ అండి. కరెక్ట్ టైంకి అయితే వస్తారండి ఇక్కడ. శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి భైరవ కోన అండి. ఇక్కడ ఏంటంటే హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము కాళహస్తి దగ్గరలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. ఇది అమ్మవారిది. ఈమె దక్షిణ కాళికామాత అమ్మవారు. మేము గూడూరు నుంచి అయితే మధ్యాహ్నం అయితే బయలుదేరామండి. ఎందుకంటే మనకి మంగళవారం టైము అలాగే శుక్రవారం టైము అమ్మవారి టెంపుల్ అయితే బాగుంటుంది. సో ఫస్ట్ మేమైతే కాళహస్తిలో ఉన్నటువంటి ఈ వాయులింగేశ్వరుని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము. కాళహస్తి నుంచి టెంపుల్ సైడ్ నుంచి మనకి బ్యాక్ సైడ్ అంటే వేడాం గ్రామం వైపు 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అక్కడైతే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళైతే మిగతా వ్లాగ్ అయితే చూద్దాము. సో ఇక ఆలస్యం చేయకుండా మనం అయితే వెళ్ళిపోదాం, పదండి. సో మా బాయ్ కార్లో వెళ్తున్నామండి. ఈ గేర్లు పెట్టి దాని నుంచి సాగు కొడుతున్నాడు తీయమని చెప్పేసి.
హ్యాండ్స్ ఇట్లా పెట్టేసి ఓన్లీ ఫింగర్సే పడాలి.
80 kilometre speed. So ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనమైతే ఇక్కడ నుంచి హైవే వేస్తున్నారు, 6 లైన్ ఇది. సో దీని మీద వెళ్ళినట్టయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో కాళహస్తికి అయితే వెళ్ళిపోతాము. ఇది నాయుడుపేట దగ్గర నుంచి వస్తుంది హైవే కట్ అనేది. చాలా బాగుంటుంది. ఇంతకుముందు మనం నాయుడుపేట లోపల నుంచి వెళ్ళేవాళ్ళం. నాయుడుపేట నుంచి లోపల నుంచి వెళ్ళాలంటే మాత్రం అది నరకం ఇంతకు ముందు కనబడేది. ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది. చాలా తొందరగా కూడా మనం అయితే రీచ్ అయిపోతాం కాళహస్తికి. సో ఇప్పుడు ఎక్స్ప్రెస్ కట్ అవుతున్నాము, చూపిస్తాం మీకు హైవే ఇది.
ఏంటిది?
సో ఇట్లా ఇలా కట్ అవుతామండి ఇలా పైకి. సో తిరుపతి బెంగళూరు రూట్ అది చాలా బాగుంటుంది.
జిద్దా రాలేదు, రాలేదన్నట్టు
అవునా? సరే పర్లేదులే.
చూస్తున్నారు కదా, స్ట్రైట్గా మనం ఆల్మోస్ట్ శ్రీకాళహస్తి దగ్గరికి అయితే వచ్చేసామండి. సో మనకి అక్కడ టెంపుల్ కూడా కనబడుతుంది, గోపురం. అంతా ఫాగీగా ఉంది, అందువల్ల ఏంటంటే అంత క్లియర్గా కనబడుతుందో లేదో తెలియదు కానీ సో ఆల్మోస్ట్ అయితే టెంపుల్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక 3 to 4 kilometres ఉంటుంది. సో ఇక్కడ బోర్డు మీద కనబడుతుంది కదా 4 కిలోమీటర్స్. సో ఇక్కడ నుంచి అయితే మనము లెఫ్ట్ తీసుకోవాలి, లూప్ లైన్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి లోపలికి అయితే వచ్చేసామండి. అక్కడ ఆర్చ్ కనబడుతుంది కదా, ఆర్చ్ లోపల నుంచి అయినా వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. బట్ మనం ఆర్చ్ లోపల నుంచి అయితే వెళ్దాం.
సో డైరెక్ట్ వే ఇది, గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి.
ఇంకేమైనా చెప్పాలి మావా?
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్. నిమిషాలు ఉండి వెళ్ళిపోతాడు.
సో చూస్తున్నారు కదా, ఎదురుగా మనకి రాజగోపురం కనబడుతుంది శ్రీకాళహస్తిది. సో ఇప్పుడు మనకి అంటే కాళహస్తి లోపలైతే మనకి అలౌ చేయరు. సో మనం స్వామివారిని దర్శనం చేసుకొద్దాం ఫస్ట్. స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి మనం అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాము.
నంబర్ అదే.
సో ఇప్పుడే దర్శనం అయితే బాగా అయిందండి మాకు. కాకపోతే ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది మా బాలు బ్రో వల్ల. చూడండి ఎలా నవ్వుతున్నాడు వెనకాల. గుడికి వచ్చినప్పుడు
చిన్నపిల్లల తప్పిపోయాడు.
అంటే చిన్నపిల్లల తప్పిపోయాడు. మేము దాన్ని అనౌన్స్మెంట్ చేయడం వల్ల ఏంటంటే బాటసారి బాలు అనే ఒక యూట్యూబ్ ఛానల్ మీద ఎక్కువ పబ్లిసిటీ అయితే అయిపోయింది. ఇప్పుడు అదే భయంగా ఉంది, ఎందుకంటే ఎక్కువ మంది దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో అనేసి. సర్లే చేసుకోండి, ఏం చేస్తాం. కానీ ఇప్పుడు ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్దాం. బాగా లైట్ ఫెయిల్ అయితే అవుతుంది, బట్ మ్యాక్సిమం నా ఎఫర్ట్ పెట్టి అయితే ట్రై చేస్తాను నేను చూపించడానికి. సో ప్లీజ్ మీరైతే ఖచ్చితంగా వీడియోని చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే దాంతోపాటు ఒక హైప్ కూడా ఇవ్వండి, దాంతోపాటు ఒక లైక్ ఇచ్చేసేయండి. వెళ్ళిపోదాం మ్యాక్సిమం ఒక 10 minutes ఇక్కడ నుంచి మనకి. సో ఇది గుడి వెనక నుంచి అయితే వెళ్ళాలి మనం, స్ట్రైట్గా వెళ్ళాలి.
ఎటు వెళ్ళాలి?
అక్కడ ఆర్చ్ కనబడుతుంది కదా ఎదురుగా, సో ఆ రూట్లో వెళ్ళాల్సి ఉంటుంది మనం. వేడాం గ్రామము ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంటుందండి, అంటే అనుకున్న టైంకి వెళ్ళగలుగుంటే మాత్రం చాలా మంచి లొకేషన్ అదైతే. సో ఇప్పుడు కూడా మ్యాక్సిమం అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇలా ఈ ఆర్చ్లోంచి మనం స్ట్రైట్గా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఎదురు కనబడుతుంది కదండి మీకు, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఈ గుడి నీలకంఠేశ్వర స్వామిది అండి. ఇది కూడా శివుడి గుడే, ఇది కూడా చాలా పురాతనమైన గుడి. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు, మనమైతే అమ్మవారి దగ్గరికి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. సో ఇంకా మనమైతే ముందుకు వెళ్ళిపోదాం పదండి. అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో చూడండి ఎంత బాగున్నాయి లొకేషన్స్ అయితే మాత్రం అమేజింగ్గా ఉంటాయి లొకేషన్స్. లొకేషన్ కొట్టేటట్టున్నాడు బాగుంది. చూడండి కొండ ఎంత బాగుంది ఇక్కడ. తర్వాత కింద పంట పొలాలు చూస్తూ ఉంటే హైలైట్ ఉంది కదా వ్యూ, వాతావరణం ఇక్కడ. ఇది వ్యూ అంటే ఇప్పుడు విండో తీసాడు కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీకు అమ్మవారి టెంపుల్ ఇది.
బాగానే
వచ్చేసామా?
సో ఇది యాక్చువల్గా ఏంటంటే చోళుల కాలం నాటిదని చెప్పి చెప్తూ ఉంటారండి.
జపాలి టైప్లో
ఇప్పుడు రీసెంట్గా అయితే రీకన్స్ట్రక్షన్ అయితే జరిగింది దీని గుడి అయితే మాత్రం. సో ఇక్కడ ఎదురు కనబడుతుంది కదా, సో ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా దక్షిణ కాళికామాత. ఇప్పుడైతే లెఫ్ట్ తీసుకోవాలి మనం. సో ఇదే అండి అమ్మవారి ఆర్చ్,
వేడా
వేడం గ్రామం.
తెలుగు
అసలు మర్చిపోయి ఈరోజు బాలు అసలు వీడియోస్ తీసుకోలే ఏందో.
నేను షార్ట్ తీద్దాం అనుకున్నాను.
సో ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా అమ్మవారి ఆలయం అయితే కనబడుతుంది. లైట్ ఫెయిల్ అయిందండి, అంటే అంత క్లియర్గా కనబడుతుంది అనుకోవట్లేదు, ఎందుకంటే గోప్రో తీసుకెళ్తున్నాను.
టెంపుల్కి వచ్చాక మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇదంతా టెంపుల్ ప్రాంగణము, కొత్తగా అయితే రీకన్స్ట్రక్షన్ చేశారు ఇది. సో ఇంతకుముందు ఒకసారి అయితే ఈ వీడియో అయితే పెట్టాను, బట్ అది కొన్ని కారణాల వల్ల అయితే డిలీట్ చేయడం జరిగింది. సో లోపలికి వెళ్ళిపోవచ్చు.
లోపలికి వెళ్ళిపోవచ్చా?
సో ఇదే అండి టెంపుల్ ఆర్చ్, ఇది బయట కోనేరు చూడు.
ఆ విషయం నాకు తెలుసు, నేను అందుకే తీసుకొచ్చింది కారు ఇక్కడికి. ఏమంటావు బాలు?
బాగుంది చాలా.
సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనము అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ 6 అయితే అవుతుంది, అందువల్ల ఏంటంటే కొంచెం లైట్ ఫెయిల్ అయితే అయింది. సో ఇదంతా టెంపుల్ ప్రాంగణం అండి, కొత్తగా అయితే రీకన్స్ట్రక్షన్ చేశారు. సో అమ్మవారు అయితే చాలా బాగుంటారు, చాలా పవర్ఫుల్ అని అయితే చెప్తూ ఉంటారు ఇక్కడ. సో మనమైతే లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ చూస్తున్నారు కదా కోనేరు దగ్గర, ఇదంతా కోనేరు. సో ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ అవి కూడా అయితే ఉంటాయి. సో చేపలు పడుతున్నట్టు పిల్లడు.
పోదామా?
సాధారణంగా కాళికామాత అనగానే ఉగ్రరూపంలో ఉత్తరముఖంగా మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఈ ఆలయంలో ఉన్నటువంటి ఈ కాళికామాత మాత్రము మనకి దక్షిణముఖంగా అంటే కాళభైరవుడిని చూస్తున్నట్టు మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఆలయానికి అమ్మవారు చూస్తున్నటువంటి దిక్కులోనే కాళభైరవ స్వామి ఆలయం కూడా ఉంది. అది కూడా అయితే మీకు చూపిస్తాను. ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారనే విషయం అయితే తెలియదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారు స్వయంభూ అని చెప్పి అందరూ నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ మనం చూస్తున్నది ఆలయానికి అభిముఖంగా ఉన్నటువంటి అమ్మవారు అండి. అంటే బయట ఆలయ ప్రాంగణంలో ఈ అమ్మవారు అయితే కనబడతారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామస్తులు అమ్మవారికి అయితే పూజలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మీకు సింబాలిక్ అయితే కనబడుతుంది కదా అమ్మవారిని చూస్తుంటే. సో ఈ నాగప్రతిష్టలు ఇవన్నీ మాత్రము ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. మనము లోపలికి వెళ్తూ అమ్మవారి యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాము. ఇక ఈ ఆలయం అనేది పూర్వము చోళులు అలాగే విజయనగర రాజుల కాలంలో అయితే బాగా అభివృద్ధి చెందిందని చెప్తూ ఉంటారండి. ఇక పురాణాల ప్రకారము ఈ శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దక్షిణ కాశీగా అయితే పిలుస్తుంటాం కదా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వరుడు మన ప్రధాన దైవము ఈ కాళహస్తిలో. ఈ క్షేత్రానికి పాలకురాలుగా ఇక్కడ దక్షిణ కాళికామాత అయితే ఉన్నట్లయితే అందరూ చెప్తూ ఉంటారు.
ఆలయం లోపల వీళ్ళు ఇక్కడ అమ్మవారి మూర్తులను అయితే ఇలా చేసినారండి. ఇది దక్షిణ కాళికాదేవి. సో ఇలాగా తారాదేవి. సో ఇలాగ ఆలయ గర్భగుడి చుట్టూ అయితే ఇలాగ అమ్మవారిని అయితే ఉంచున్నారు వీళ్ళు. సో షోడశ్రీదేవి.
సో భువనేశ్వరీ దేవి, త్రిపుర భైరవీదేవి, సో విఘ్నేశ్వరుడు, సో శివయ్య అండి హైలైట్ ఉంటారు ఇక్కడ. శివయ్య మాత్రం అసలు చాలా బాగుంటుంది స్వామిని చూస్తామంటే. కైలాసంలో శివుడిని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా. సో శివపార్వతులు, గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి, చిన్నమస్తానీ దేవి. సో ఇది ఈ పర్టికులర్ అమ్మవారి గురించి చెప్పాను కదా, ఇది రీసెంట్గా ఉన్నటువంటి మన సినిమాలో కూడా చూపించారు. ఈ అమ్మవారి గురించి అయితే నాకు హిస్టరీ అయితే తెలియదు. సో సుబ్రహ్మణ్య స్వామి. సో వీళ్ళందరూ ఏంటంటే దశమహావిద్యలు అంటారు వీళ్ళని. ధూమావతి దేవి, దశమహావిద్యలన్నీ బగలాముఖి దేవి. అంటే ఇవి పెద్దవి కదా చేయడము సో అమ్మవారిని, అందువల్ల ఏంటంటే మీకు బగలాముఖి దేవి.
చాలా డీటెయిలింగ్ కూడా ఉంది. మనం చిన్న చిన్నవి చూసాము.
అదే అదే. సో మాతంగీశ్వరి అమ్మవారు. సో మాతంగేశ్వరి అమ్మ, కమలాదేవి.
ఇదే డిజైన్.
ఇది వచ్చేస్తుంది బ్రో మామూలుగా. సో ఇక్కడ చూడండి పైన మనకి పురాతన ఆలయం అని చెప్పడానికి ఇవే అండి సాక్ష్యాలు. మనకి రాజుల కాలంలో ఉన్నటువంటి బంధాలు, తర్వాత ఈ మత్స్యాకారాలు ఉన్నాయి చూసారా. సో వీటికి ఒక కథ అయితే ఉంటుంది, నేను కనుక్కొని అయితే చెప్తాను మీకు. సో చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. సో అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ ఇక్కడ. మీకు హారతి ఇచ్చినప్పుడు ఇస్తారు, అది బాగుంటుంది అమ్మవారిది.
హారతి ఇప్పుడుందా?
స్వామి అమ్మవారు అక్కడ స్వామి వారిని కదా చూస్తూ ఉంటారు, కాలభైరవ స్వామి. సో ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత బాగున్నారో.
నాకు భయం ఇది స్వామి అమ్మవారు.
స్వామి ఇది ఏంటి స్వామి అమ్మవారి ఎదురుగా? పోతురాజు.
పోతురాజు.
సారీ, ఇక్కడ
అనుకుంది జరుగుతాయి.
అనుకున్నది జరుగుతుంది కాబట్టి చేస్తున్నారు. అంటే ఇది ఏంది? ఇది గుమ్మడికాయ అమ్మ, గుమ్మడికాయలో దీపం పెడుతున్నారు.
పసుపు కుంకుమ పెట్టి ఆవుని వేసి 9 ఒత్తులు వేసి దీపం పెడతారు. మనం అనుకున్నది జరుగుతుంది.
అనుకున్నది జరుగుతుంది.
తల్లి జీవనలో ఉంటాయి, అన్ని జీవనలు ఇస్తుంది. మనం అనుకున్న పనులు జరుగుతాయి.
ఆహా, ఓకే.
బిడ్డలు లేని బిడ్డ, పెళ్ళిళ్ళు మళ్ళీ వచ్చి మన అభిషేకము ఏదైనా మన శక్తి కలిగింది మనం చేయొచ్చు.
అంటే జరిగిన తర్వాత మళ్ళీ వచ్చి ఇలా మొక్కు తీర్చుకుంటారు.
అన్నదానము ఏదో ఇది మన శక్తి కలిగింది అమ్మవారికి చేయొచ్చు.
శక్తి మన శక్తికి తోచినట్టు అమ్మవారికి ఏదన్నా చేసుకోవచ్చు.
కాలభైరవుడికి బ్రహ్మగడిలో అభిషేకం చేస్తారు 3, 4:30 తెల్లారుజామున.
3, 4:30 తెల్లవారుజామున. అబ్బా,
కాలభైరవుడికి కూడా ఈమెకెట్టో అదే విధంగా ఆయనకు కూడా మంగళవారం పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
గుమ్మడికాయ దీపాలు అన్నీ పెడతారు.
ఆహా, ఓకే.
ఇక పూర్వము ఈ ప్రాంతంలో దుష్టశక్తుల ప్రభావము తగ్గించడానికి, అలాగే భక్తుల్ని వాటి నుంచి రక్షణ కల్పించడానికి ఆదిశంకరాచార్యులు ఈ ప్రదేశంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకో కథనం కూడా ఉందండి. ఇక్కడున్నటువంటి అమ్మవారిని శాంతింప చేయడానికి ఇలాగా శ్రీచక్రాన్ని పెట్టినట్లు కూడా ఇంకో కథనం అయితే ఉంది.
సో మీకు ఎదురుగా కనబడుతుంది కదండి, అదే అండి విఘ్నేశ్వరుడి గుడి ఇక్కడ. సో ఇదైతే అమ్మవారి ఆర్చ్ ఇది. సో మామూలుగా ఏంటంటే నవరాత్రి అటువంటి సందర్భాల్లో అయితే ఇక్కడ జనాలు అయితే ఎక్కువ ఉంటారండి. అంటే దర్శనానికి మామూలుగా ఏంటంటే మంగళవారము తర్వాత శుక్రవారం కూడా బాగా జరుగుతుంది. అన్నదానం అయితే ఉంటుంది మంగళవారం శుక్రవారం అయితే మాత్రము, అది కూడా మనం చెప్పుకోదగ్గ విషయమే ఇక్కడ. సో అంటే పూజారి గారిని అయితే అడిగాము. పూజారి గారు ఏంటంటే కొంచెము బిజీగా ఉండడం వల్ల మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే జస్ట్ అలా బ్రీఫ్గా అయితే చెప్పారు. సో అదైతే నేనైతే మీకు వివరిస్తాను. ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆయన ఫ్రీగా ఉంటే ఆయన అడిగితే మీకు నేను హిస్టరీ అయితే చెప్పించడానికి అయితే ప్రయత్నిస్తాను. అంటే ఎప్పుడు కట్టారన్న విషయం అయితే తెలియదు అంటే ఈ గుడి అయితే మాత్రము. సో అందువల్ల ఏంటంటే మనము ఇప్పటివరకు అయితే బయట వరకు అయితే తీసుకొని ఇక్కడ మనకి దగ్గరలోనే కాలభైరవ స్వామి ఉన్నారు, అంటే అమ్మవారి యొక్క భర్త గారు. సో అక్కడికి వెళ్ళైతే మనము స్వామిని దర్శనం చేసుకొని బయలుదేరిపోదాం. ఓకేనా, పదండి. సో ఇట్లా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనం కాలభైరవ స్వామి గుడికి అయితే వెళ్తాము. సో ఈ కాలభైరవ స్వామి గుడి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే శివుడి దగ్గర వచ్చేటువంటి నీళ్లు ఉంటాయి కదా మనకి, అది కొంచెం గోరువెచ్చగా అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము. సో చూపిస్తాను అది కూడా, పదండి. సో చూస్తున్నారు కదండి, ఇదే అండి కాలభైరవ స్వామిది టెంపుల్. సో లైట్ ఫెయిల్ అయింది, అంత నీట్గా వస్తుందని అనుకోవట్లేదు నేను. సో ఇక్కడ మీకు కనబడుతుంది కదండి, ఇది మనము శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి, ఇది భైరవ కోన చిన్న శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి భైరవ కోన అండి. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ 365 డేస్ వచ్చేసి వాటర్ అయితే వస్తాయి. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటుంది, అంటే వర్షాకాలంలో వస్తే చూస్తే మనకి కొంచెం గోరువెచ్చగా కనబడుతుందంట. సో అది స్పెషాలిటీ. శివయ్య ఎప్పుడు నిత్యం అయితే మనకి ఈ అభిషేకం అయితే జరుగుతూ ఉంటుంది ఈ వాటర్ తోటి. ఇంకో స్పెషాలిటీ ఇప్పుడు ఒక పిల్లోడు చెప్పాడు మనకి, ఇక్కడ కార్తీక మాసంలో ఏంటంటే అండి, ఇక్కడ ఈ శివుడు నందీశ్వరుడు ఉన్నారు స్వామివారికి అభిముఖంగా, ఇద్దరు అయితే జలాభిషేకం అయితే జరుగుతుందంట, మనకైతే కనబడరంట. అది ఇంకో స్పెషాలిటీ ఇక్కడ. సో ఇక్కడ మనకి చూపిద్దాం బ్రో. సో ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు చూడండి. సో ఇంకొక విషయం ఏంటంటే మనకి 6 తర్వాత ఇక్కడికి అలో చేయరండి, ఎందుకంటే ఇక్కడ పాముల బెడద ఎక్కువగా ఉంటుందంట. అందువల్ల ఏంటంటే 6 తర్వాత అయితే అలో చేయరు. సో వచ్చే వాళ్ళు అయితే కొంచెం ఎర్లీగా వచ్చేయండి. సో చాలా స్ట్రిక్ట్గా అయితే ఉన్నారు, ఓకేనా. సో ఇక్కడ చూస్తున్నారు కదండి కాలభైరవ స్వామి, దక్షిణ కాళికామాత అమ్మవారి భర్త అండి ఈయన. సో మనకి లోపల స్వామివారు క్లియర్ కనబడుతున్నారో లేదో తెలియదు, అంటే గ్రిల్స్ వాటి వల్ల. సో ఇక్కడైతే మేము బయట నుంచి అయితే చూపిస్తున్నాను. స్వామివారిని దర్శనం చేసుకుందాము ఒకసారి అయితే మనం ప్రదక్షిణ చేసేసి బయలుదేరిపోదాము.
సో చూసారు కదా, మీకు అక్కడ శివయ్యని అయితే చూపించాను, ఇక్కడ స్వామివారిని అయితే చూపించాను.
ఇదో పైన అష్టభైరులు ఉన్నారు.
సో ఒకసారి దక్షిణ ఎక్కడమ్మా?
అదో పైన
అది కనిపించలే.
ఇదో
ఓహో, సో ఇక్కడ ఇది లైటింగ్ అయితే లేదు, పైన అయితే అష్టభైరవులు ఉన్నారంట, మనకి లైటింగ్ అయితే లేదు.
అష్టభైరులు, 8 మంది భైరులు ఇక్కడ ఉన్నారు. కింద అష్టనాగులు ఉన్నారు చూడు.
సో ఇక్కడ పైన చూస్తున్నారు కదండి, కాలభైరవ స్వామి ఆలయం పైన వచ్చేసి మనకి అష్టభైరవులు ఉన్నారంట. సో ఇంకో స్పెషాలిటీ కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇవైతే చూడండి, అంటే లైట్ ఫెయిల్ అయిపోవడం వల్ల అంత క్లియర్గా అయితే లేదు, బట్ మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను మీకు చూపించడానికి.
కెమెరాస్ కూడా ఏం తేలా.
ఇంకొక రోజు ఇచ్చారనుకో, ఆయన ఎందుకు బట్టలు లేకుండా ఉంటాడు?
వస్తాం వస్తాం. పూజారి గారు ఉంటారా?
పూజారి ఉన్నాడు ఆయన
మీరు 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 చెప్తారు కదా.
మేము చెప్తాం, మీరు వీడియో తీసుకోండి, మేము రా వీడియో.
తీసుకుంటాం. ఓకే.
సో యాక్చువల్గా ఏంటంటే వీటికి ఒక హిస్టరీ అయితే ఉందండి, బట్ లైట్ ఫెయిల్ అయిపోయింది.
ఇది పంపించాల.
యూట్యూబ్లో పెడతాను.
అంటే
మంచిగా
తీయడము తీయడము జుట్టు మొత్తం జనం ఫుల్గా వచ్చారు. ఒక 2 వీక్స్ బాగా వచ్చారు, మళ్ళీ తగ్గిపోయారు.
అదే ఊరుకుంటది.
దాన్ని ఆ గూడూరు నుంచే ఒక మదరు అండ్ వాళ్ళ డాటర్ ఇద్దరు వచ్చారు. గూడూరు నుంచి చూడడానికనే వచ్చారు.
గుడి
అమ్మవారు దశమహావిద్యలు కూడా ఉంటాయి.
అమ్మవారు
సో శివ ఫ్యామిలీ కూడా బ్యాక్ సైడ్ ఉంటుంది.
చాలా రోజులు. నేను ఫస్ట్ టైం రావడం, ఫస్ట్ టైం రావడం.
హైదరాబాద్ వాళ్ళు కట్టించారు.
సో ఇదైతే అష్టభైరవ లేకుండా ఉండడానికి ఏదైనా కారణం ఉందా చిన్న స్వామిది?
ఉంది.
ఆయనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇవే ఆయనకి బట్టలు.
కాలభైరవ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు చీకటి పడిపోవడం వల్ల మీకు అక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని పూర్తిగా అయితే చూపించలేకపోయానండి. అంటే చిన్న ఆలయమే, బట్ చాలా బాగుంటుంది. చుట్టూ దట్టమైన అడవి ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ ఆలయాన్ని అయితే నేనైతే ఖచ్చితంగా చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోని అయితే లైక్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ thank you for watching. అలాగే ఈ వీడియోని లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. Have a nice day. Bye bye.